Hi, hello, good afternoon అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేను బాగున్నా. మీరు కూడా బాగుండాలని దేవుని వేడుకుంటూ ఉంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓ చిన్న మాట చెప్తా వినండి. అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునే కంటే కాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవడం బెస్ట్. మనకి ఏ అవసరం వచ్చినా బంధువుల దగ్గరికి వెళ్ళి మనం ఇంకా చిన్నతనంగా మనల్ని ఇంకా హేళనగా చూసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నిలబడే కంటే ఏమి లేకుండా పోయినా కారం తిన్నా గడ్డలు తిన్నా మన ఇంట్లో మనం తింటా, ఇంకా బయట వాళ్ళని వెళ్ళి అడుగు ఒక రూపాయి ఇస్తారు, చేతైతే సాయం చేస్తారు, లేకపోతే చేయి చూపించే దారి చూపిస్తారేమో. కానీ బంధువుల దగ్గరికి మాత్రం అసలు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఒకటే చెప్తున్నది, ఎవరైనా సరే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, అయిన వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళి ఇది కావాలి అని అడగకూడదు. మన అవసరానికి కానీ మనకి హెల్ప్ ఏదైనా కానీ ఏదైనా పర్సనల్ విషయాలైనా ఏది చెప్పకూడదు, ఇవ్వకూడదు, అడగకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వకపోగా మనల్ని ఇంకా చిన్న చూపు చూసి అబ్బో ఇలా అయిందా, అబ్బో ఇలా ఉందా అని చెప్పి నలుగురు నాలుగు రకాలుగా అంటారు. అదే బయట వాళ్ళ దగ్గర అయితే ఒకరిగాతే ఒకరన్నా సహాయం చేస్తారు. సరే పోనీ మనం తెలియదు కాబట్టి ఇంక మన గురించి అడిగాము ఇచ్చేస్తారు, లేదా లేదు పట్టించుకోరు అనమాట. అదే మన బంధువులు అయితే ఇంకెళ్ళి ఇంక నలుగురు చెప్పొస్తారు. అందుకే అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి మాత్రం బంధువుల దగ్గరికి మాత్రం వెళ్ళకూడదు. నేనైతే వెళ్ళనండి. ఎలా వెళ్ళకూడదో వెళ్ళొచ్చో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.